నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు అనకాపల్లి, అదేవిధంగా నర్సీపట్నం ప్రాంతాల్లో పర్యటించనున్నారు. మరి ఈ పర్యటన మరో కరూర్గా మారనుందా? ఇంతకీ ఈ పర్యటన అసలు జరుగుతుందా, జరగబోతుందా? అసలు ఈ పర్యటనకు దళిత సంఘాలు షాక్ ఇచ్చాయని చెప్పుకోవచ్చు. మరి నర్సీపట్నం వచ్చే కన్నా ముందు జగన్మోహన్ రెడ్డి తక్షణమే డాక్టర్ సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పే తన పర్యటన కొనసాగించాలి అంటూ దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి పర్యటన అనకాపల్లి తర్వాత నర్సీపట్నం, మరి రోడ్ షో నిర్వహించొద్దని పోలీసులు హెచ్చరిస్తూనే ఉన్నారు. కానీ రోడ్ షోలోనే వెళ్తాము అని చెప్పి గుడివాడ అమర్నాథ్ కానివ్వండి, వైసీపీ నేతలందరూ కానివ్వండి చెప్తున్నారు. ఈ నర్సీపట్నం వచ్చే కన్నా ముందు డాక్టర్ సుధాకర్ కుటుంబానికి తక్షణమే క్షమాపణలు చెప్పాలి, అప్పుడే మీ పర్యటన కొనసాగించాలని చెప్పి దళిత సంఘాలు డిమాండ్ ఓ పక్క సార్. అసలు ఈ పర్యటన జరుగుతుందంటారా? జరిగితే మరో కరూర్ సంఘటన కావాలన్నదే వైసీపీ నేతల లక్ష్యమా? అసలు ఏం జరగబోతుంది, ఏం చెప్తారు?
మామూలుగా మాజీ ముఖ్యమంత్రిగా పులివెందుల, ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యేగా అతనికి హక్కు ఉంది, రావచ్చు, తప్పులేదు. కానీ గతంలో ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే ఆయన ముఖ్యమంత్రి స్థానం కోల్పోయిన తర్వాత ఈ 15 నెలల్లో ఆయన ఆంధ్రప్రదేశ్లో పర్యటించినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా చూసినా ఏది ప్రశాంతంగా జరగల, అన్నింటిలో కూడా ఏదో ఒక దుర్ఘటన. ఇప్పుడు మిర్చి రైతులను అంటాడు, లేకపోతే పొగాకు రైతుల గురించి పరామర్శించడానికి కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి ఏదో పరామర్శలు కావచ్చు, ఏది పరామర్శకు వెళ్ళినా లేకపోతే ఏది వెళ్ళినా కూడా రైతులు కావచ్చు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే అక్కడ ఒక రకమైనటువంటి హల్చల్ చేయడం, కార్యకర్తలతో హంగామా చేయడం, అసలు విషయం పక్కన పోతుంది. ఇప్పుడు ఆయన మిర్చి రైతులను పరామర్శించగలిగాడు అనుకోండి, ఆ రైతులతో మాట్లాడితే పర్వాలా, అక్కడికి అది కాదు, మిర్చి బస్తాలు ఎత్తుకుపోతారు, లేకపోతే తొక్కుకుంటా పోతారు, రైతులు నానా ఇబ్బందులు పెడతారు. అంటే ఆ విధమైనటువంటి ఒక అలజడి సృష్టించేటువంటి కార్యక్రమాలతోటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టే పోలీసులు బాధ్యత ఉంటుంది. ఎందుకంటే రేపొద్దున ఏమంటారు, మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఇవ్వలేదు అనేటువంటి నెపం వేస్తారని చెప్పేసి ఉంటుంది. పోలీసులు ఏమంటున్నారు, అసలు మీరు ఎంతమంది వస్తున్నారో ఏంటన్నది ఒక పర్మిషన్ పెట్టుకోవాలి. పర్మిషన్ పెట్టుకుంటే దాన్ని బట్టి అవి మీరు పెట్టేటువంటి ఆ సభ కావచ్చు, లేకపోతే ఆ ప్లేస్ కావచ్చు, అక్కడికి ఆ జనాభా అంతకంటే ఎక్కువ మంది వస్తారా తక్కువ మంది వస్తారా అన్ని లెక్కలు వేసుకుని వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అది ఎవరికైనా ఉంటుంది. ఆఖరికి ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు కూడా పోలీసు వారికి చెప్పాలి. మాజీ ముఖ్యమంత్రి ఈయన, అందులోనే చక్కగా మామూలుగా చక్కగా చేసేటువంటి కార్యక్రమాలు చేయడు ఇక్కడ. ఎందుకంటే కరూరు మీరు అన్నారు ముందు మాటల్లో, కరూరు ఘటన కూడా చూసాం మనం. ఆ రోజు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, కానీ వాళ్ళు పర్మిషన్ తీసుకున్న దానికంటే చాలా ఎక్కువ మంది జనం రావడం, అక్కడ ఆయన లేట్గా రావడం, ఏదైతే మొత్తానికి అక్కడ చాలా దుర్ఘటన జరిగింది, 40 మంది చనిపోవడం జరిగింది. అంటే పోలీసుల బాధ్యత ఎక్కడా కూడా ఎటువంటి శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా, ఎటువంటి మరణాలు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి లెటర్ పెట్టడానికి ఈయనకి పోయగలం నాకు ఏం అర్థం అవుతుంది. లెటర్ పెట్టాలి కదా, ఇదిగో మేము వస్తున్నాం, పలానా కార్యక్రమానికి వస్తున్నాం, మేము ఎంతమందితో వస్తున్నాం, మేము వచ్చే సభకి ఎంతమంది వస్తారని చెప్పి ఒక అంచనా, దాన్ని బట్టి మాకు భద్రత ఇవ్వండి అని చెప్పేసి లెటర్ ఎవరైనా పెట్టుకుంటారు. ఆ పెట్టుకోకుండా ఇలా గుడివాడ అమర్నాథ్ ఏదో మాట్లాడతాడు, మాట్లాడి మొత్తానికి ఏంటి మాజీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మీరే చూసుకోవాలి, మేము ఎంతమంది చెప్పగలం, అందరి పేర్లు ఇస్తామా అని ఎటకారంగా మాట్లాడుతున్నాడు. మరి అది ఎంతవరకు సమంజసం? మరి గతంలో చంద్రబాబు గారిని కావచ్చు, చంద్రబాబు గారు బయటకు వెళ్తానంటే అటు గేటుకి తలుపులకు తాళాలు వేసేసి తాళ్ళు కట్టి రాకడానికి అలరి చేశారు. అదేవిధంగా Pawan Kalyan గారిని అదే వైజాగ్ ఎయిర్పోర్ట్లో బయట రానివ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టారు. తర్వాత ఆయన హోటల్కి వెళ్తే ఆ హోటల్ నుంచి బయట రాకుండా 2 రోజులు నిర్బంధించారు. అలా చేస్తారేమో, అలా చేస్తే ఆ క్రెడిట్ తీసుకుందాం అనేటువంటి ఒక ఉద్దేశం. అని రెండు అంటే ఏ రకంగా చూసినా తనకు లబ్ధి చేకూరేలాగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం. రానివ్వకపోతే అదిగో నాకు నన్ను రానివ్వట్లేదు ఈ ప్రభుత్వం, కక్ష కట్టింది నా మీద అని చెప్పేసి అనొచ్చు. వచ్చిన తర్వాత ఏమైనా శాంతి భద్రత విఘాతం కలిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరైన రక్షణ ఇవ్వలేదు, అక్కడ పోలీసుల వైఫల్యం, కూటమి ప్రభుత్వం వైఫల్యం అని నిందించు. అంటే ఏ రకంగా చూసినా లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి కుట్రలో భాగం తప్ప ఏం లేదు.
సార్, ఇక్కడ ఇంకో అంశం, జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటన పెట్టుకున్నా సరే కూటమి అడ్డుకుంటుంది, సరైనటువంటి భద్రత ఇవ్వట్లేదు, ఇలా రోడ్ షోలు నిర్వహించుకోవట్లేదు అంటూ వైసీపీ వాదన. మరి నిజంగానే మీరు భద్రత కల్పించారు?
అలా కదమ్మా, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ ఎంతమంది? సరే పోలీసులు పక్కన పెట్టండి, అతనికి ఉన్న సెక్యూరిటీ దాదాపు 900 మంది సెక్యూరిటీకి జీతాలు ఇచ్చుకుంటున్నాడు ఇక్కడ. అంత సెక్యూరిటీ ఉంచుకుని ఒక పక్కన ప్రభుత్వం పోలీసులు అమ్మ ఒకటి చెప్పన, జగన్మోహన్ రెడ్డి అని కాదు, ఎవ్వరు ఏ కార్యక్రమం చేసినా కూడా పోలీసుల భద్రత ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అంచనాలు మించి జనం వచ్చేయడం, వచ్చిన వాళ్ళు పట్టు తప్పడం. వాళ్ళు ఏంటంటే వచ్చిన కార్యక్రమం ఒకటి ఒకేసారి రెచ్చిపోయే కార్యక్రమాలు చేస్తారు, దాంతో కొంచెం పట్టు మన కార్యక్రమానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలా చేసినప్పుడు పోలీసులు వైఫల్యం ఉంటారు తప్ప పోలీసులు ఎప్పుడూ కూడా విఘాతం కలిగించే ప్రయత్నం చేయరు, మ్యాక్సిమం కంట్రోల్ చేయాలని చూస్తారు. కూటమి ప్రభుత్వం నిజంగా కక్ష కడితే జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్రప్రదేశ్లో తిరగలడా? మొదటి ప్రశ్న. ఎక్కడికెక్కడ భద్రయిస్తుంటే ఆ పోలీసుల మీద రాళ్ళు రువ్వేసి పోలీసులనే గెంటేసి వాళ్ళ జనం ఒక రౌడీ ముక్క కింద ఉంటారు కదా, అతను ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, అదో ఒక ఏంటంటారో కాలకేలు ముఠ, వాళ్ళు ఎలా పడిపోతారో తెలియదు, వాళ్ళే తొక్కేసి వాళ్ళే చేసేసి మళ్ళీ వాళ్ళే ఏడుపులు ఏడుస్తారు. అందుకనే నేనేమంటున్నానంటే ఏదైనా దుర్ఘటన జరగక ముందే మేలుకోవడం మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం గత 15 నెలలుగా ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఇచ్చిన పర్మిషన్ దుర్వినియోగం చేసుకుని అతను ఏ విధంగా చేశాడు, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి అన్నీ దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు ముందస్తుగా అసలు అతన్ని రానివ్వకుండా అడ్డుకోవాలి, రానివ్వకుండానే అడ్డుకోవాలి. లేదా వస్తే మాత్రం ఖచ్చితంగా నిర్వాహకుల మీద బాధ్యత పెట్టాలి. మీరు ఎంతమందికి మీద లెటర్ తీసుకోలేదు, లెటర్ తీసుకోలేకుండా మీరు కార్యక్రమం పెడుతున్నారు, ఒకవేళ లెటర్ పెడుతున్నా ఎంతమంది పెట్టారో అంతమంది కంటే ఎక్కువ వస్తాయి, ఇవన్నీ చూసుకోవాలి బాధ్యత.
జగన్మోహన్ రెడ్డి గత పర్యటనలో కూడా ఎన్నో ఆంక్షల్ని ఆయన పట్టించుకోలేదు, ఏం చేయలేదు, కానీ కూటమి యాక్షన్ తీసుకోలేదు అనే వాదనలు కూడా వినిపిస్తాయి.
అంటే ఏమవుతుందంటే ఏ తీసుకున్నా ఒక కక్ష ధోరణి చర్యలా, మాజీ ముఖ్యమంత్రికి తిరగనివ్వరా, రాష్ట్రంలో తిరగనివ్వరా, ఈ మాటలు వస్తూ ఉంటాయి. అంటే ప్రభుత్వం మీద ఎలా ఉంటుందంటే ఒక ముళ్ళ కిరీటం, చాలా బాధ్యతగా మాట్లాడాలి ఏది చేసినా. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేశారు, కొన్ని వేల కిలోమీటర్ తిరిగాడు. వారి చెల్లి కూడా పాదయాత్ర చేసింది అప్పట్లో. కానీ ఎప్పుడైనా కూడా చంద్రబాబు గారి హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని వేల కిలోమీటర్లు తిరిగారు. ఎక్కడ కూడా వాళ్ళ హక్కు, ప్రజాస్వామ్యంగా హక్కు, నిరసన తెలిపే హక్కు కావచ్చు, ఇటువంటి పాదయాత్రలు కానీ సభలు పెట్టుకునే హక్కు ఉంది. కానీ ఆ హక్కు పేరుతోటి సభలు పెట్టుకోవడం, సమావేశాలు పెట్టుకోవడం అనేటువంటి పేరుతోటి ఒక విధ్వంసం సృష్టించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుతుంది. నేను అంటుంది అదే, గత 15 నెలల్లో జరిగినటువంటి అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా సరే వస్తారంటున్నారు కదా రండి, మేము సెక్యూరిటీ ఇస్తాం, కానీ ఏదన్నా విఫలమైతే మాత్రం ఖచ్చితంగా నిర్వాహకులు ఎవరైతే ఉంటారో ఏర్పాట్లు చేసేది వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అనేటువంటి కండిషన్ పెట్టాలి. కరూరులో అదే జరిగింది. కరూరులో ఆ రోజు ఆ పార్టీ సంబంధించిన జిల్లా సెక్రటరీని వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు, ఆ నాయకులందరూ అరెస్ట్ చేశారు. అలా మీ మీద బాధ్యత వహించిన ఎవరైతే మాట్లాడుతున్నారో, ఈ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు, ఆ ఉత్తరాంధ్ర నాయకులు మాట్లాడుతున్నారో వాళ్ళందరి పేర్లు లిస్టు రాసి, ఇదిగో ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా మీదే బాధ్యత, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి లోపలేస్తామని చెప్పేసి ఖచ్చితమైన వార్నింగ్ ఇచ్చి మాత్రమే వాళ్ళకి పర్మిషన్ కానీ ఏదైనా ఇవ్వాలి. లేకపోతే ఏమవుతుందంటమ్మా, అమాయకులు బలైపోతారు. ఇప్పుడు సాధారణంగా ఏమవుతుందంటే వాళ్ళ బాగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగే ఈ నెల రోజుల్లో ఎక్కడికో పాపం విదేశాల పర్యటనలో ఉన్నారు, ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే అతను విదేశాలు వెళ్ళిపోతాడు. బలి అయిపోయేది ఎవరంటే సామాన్య కార్యకర్తలు బలి అయిపోతూ ఉంటారు. అందుకని ఆచితూచి వ్యవహారం, రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులకు కూడా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఈ రాష్ట్రంలో ఇలా వచ్చి ఇటువంటి అలజడులు సృష్టించే కార్యక్రమం ఏదైనా చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకునే విధంగా పర్మిషన్లు ఇవ్వాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక టెంపరీ మనిషి ఆంధ్రప్రదేశ్కి. ఎటువంటి హెచ్చరికలు చేయాలంటేనమ్మా, ఏదైనా జరిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టేటువంటి హక్కు కూడా లేకుండా చేసేయాలి జగన్మోహన్ రెడ్డికి. నువ్వు అడుగు పెడితే ఒక అశాంతి, శాంతి భద్రత విఘాతం అంటారు చూసారా, ఐరన్ లెగ్ అన్న టైప్లోని ఆ టైపు మనిషి కాబట్టి ఖచ్చితంగా నువ్వు వస్తే ఇక్కడ శాంతి భద్రత విఘాతం కలుగుతుంటే రాష్ట్రంలో అడుగు పెట్టినకూడదు.
అంటే ఇప్పుడు దళిత సంఘాల డిమాండ్ని కూడా ఏ విధంగా?
అవునమ్మా కరెక్ట్. ఇప్పుడు సుధాకర్ గారి డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళితులకు జరిగిన అన్యాయం మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి ఎక్కువగా కృషి చేసింది కూడా దళితులే. పాపం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏదో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఇస్తారు అన్నట్టుగా ఏదో మాటలు నమ్మారు. నమ్మిన వ్యక్తుల్ని ఎవరైతే దళితులు మైనార్టీలు అతను నమ్మారో ఆ నమ్మిన వ్యక్తులందరినీ నట్టేట ముంచాడు. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు అన్నీ అయ్యే ఘటనలు. పోనీ డాక్టర్ ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయం చూడండి, అతను ఆల్రెడీ ఒప్పుకున్నాడు. ఆ ఎమ్మెల్సీ మర్డర్ చేసి ఆల్రెడీ ఇంటికి కూడా పార్టీల కింద పంపించిన వ్యక్తి, ఒప్పుకున్న వ్యక్తిని అతను జైల్లోంచి బెయిల్ మీద బయటకు వస్తే ఘన స్వాగతం పలుకుతా, జయ జయధ్వానాలతో పలుకుతా, మరి ఆ వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసేసామని చెప్పి లెటర్లు ఇచ్చేసారు. మరి లెటర్ల కింద ఎక్కడ సంతకం ఉండదు, లెటర్ వస్తుందమ్మా. విచిత్రం ఏంటంటే లెటర్లు ఇచ్చేస్తే కింద దానికి సంబంధించిన ప్రెసిడెంట్తో సెక్రటరీతో సిగ్నేచర్ ఉంటుంది. అదేముండవు ఆ లెటర్లోనే పార్టీ నుంచి సస్పెండ్ చేసేమని లెటర్లు ఇచ్చేసేసి, పైగా ఆ వ్యక్తిని అదే సభల్లో ముఖ్యమంత్రి హయాంలో ఉండగా ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అంటే ఎటువంటి సంకేతం ఇచ్చాడు? దళితులు అంటే అతనికి ఎంత లోకువా అన్నది అర్థం చేసుకోవాలి. ఆయన ఒక మాస్కులు అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద పడేసి పిచ్చోడు కింద చేసి అతన్ని చనిపోయేలా చేశారు. అంటే ఇదని కాదండి, ఏదైనా ఆయన ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంత ప్రజలకి లేకపోతే జరిగిన ఘటనలకి క్షమాపణలు చెప్పి రావాలి. మరి అలా అనుకుంటే ఏ ప్రాంతానికి వెళ్ళాడు ఇంకైనా. అందుకని ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఆయన ప్యాలెస్కి దగ్గరలోనే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. కనీసం ఏది నిందితులు పట్టుకోలేకపోయారే, సమాధానం చెప్పుకోలేకపోయారు. ఈరోజు వాళ్ళ పేపర్లు రాసుకుంటున్నారు, ఎన్సీఈఆర్టీ రిపోర్టులో శాంతి భద్రతలు అద్భుతంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అని చెప్పి రాసుకుంటున్నారు. అసలు దాంట్లోనేమో రైతుల విషయంలో కావచ్చు, విద్యార్థుల ఆత్మహత్యల్లో కావచ్చు, మహిళల మీద దాడులు కావచ్చు, ఎస్ఎస్టీ కేసుల్లో కావచ్చు, దేశంలోనే రాజకీయ కక్ష ధోరణి కేసుల్లో అయితే మణిపూర్ తర్వాత ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. వాటికి సమాధానం చెప్పరు. ఆ రిపోర్ట్ కూడా తప్పుదోవ పట్టించేలా రాసుకుంటున్నారు. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక అరాచక శక్తి, అతను చేసేటువంటి కార్యక్రమాలని ముందస్తుగా చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. అతను లేదు బలవంతంగా రాష్ట్రంలో అడుగుపెట్టే ఫలమైతే మాత్రం ఆ కార్యక్రమం ఎవరైతే నిర్వహిస్తున్నారో నిర్వాహకుల మీద బాధ్యత పెట్టి వాళ్ళని బాధ్యులు చేయాలి. లేకపోతే ఏమవుద్దాం, ఇది పదే పదే రిపీట్ అవుద్ది, అమాయకులు బలైపోతారు.
మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు బాధ్యత వహించే వారిపైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సామాన్య కార్యకర్తలే ఎక్కువగా బలవుతున్నారని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.